ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే మన వైజాగ్లో టెన్నెటి బీచ్ దగ్గరికి వచ్చిన చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నా వెనక పెద్ద షిప్ కనబడుతుంది. ఇది ఏంటంటే బంగ్లాదేశ్ అందులో అయితే కొట్టుకొచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువ షూట్కి అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఫోటో షూట్కి అయితే ఎక్కువ పనిచేస్తుంది. చాలా మంది అయితే ఇక్కడ ఫోటో షూట్ చేస్తారు. ఇది ఏంటంటే మన గవర్నమెంట్ దీన్ని రిపేర్ చేద్దామని చూసింది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే కొన్నదానికంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది అని అయితే రిపేర్ చేయలే ఫ్రెండ్స్. ఫ్యూచర్లో మాత్రం కొంచెం రిపేర్ జరుగుతుంది. ఫ్యూచర్లో రెస్టారెంట్ అన్న ఏదైనా పెడదామని అయితే, టూరిస్ట్ ప్లేసులను అయితే రెస్టారెంట్ పెడదామని ప్లానింగ్ ఉందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చాలా వాటర్ సౌండ్ అయితే చాలా వస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే గాలి మాత్రం విపరీతంగా వస్తుంది. నేనైతే టెన్నెటి పార్క్ కూడా వచ్చిన చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే విశ్వనాథ పేరు మీదనైతే పార్క్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, పార్కులో అయితే కాసేపు ఉన్న. టెన్నెటి విశ్వనాథం అంటారు ఆయననైతే. ఇదైతే పార్క్ ఫ్రెండ్స్. బీచ్ చూసినాకనైతే పార్క్ చూసిన. పైన చూడండి ఫ్రెండ్స్, పేరు మాత్రం ఉంది. ఈ పార్క్ నుండి వెళ్ళి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కాసేపు ఎంజాయ్ చేసినాం, ఫొటోస్ దిగినాం. ఈ పార్క్లో కూడా ఏంటంటే షూట్ చేస్తారు ఫ్రెండ్స్, ఫోటో షూట్ అయితే చేస్తారు ఈ పార్క్లో కూడా. ఏంటంటే కొన్ని స్టిల్స్ కానీ ఫోటో షూట్ వాళ్ళు కానీ. ఈ పార్క్ మాత్రం కైలాసగిరి కింద ఉంటుంది ఫ్రెండ్స్. కైలాసగిరి అది చూసుకున్నాకైతే ఈ పార్క్ రావచ్చు, దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. అందుబాటులో మాత్రం మంచి సౌకర్యం అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే అంతా తిరిగినా చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏంటంటే మంచి పచ్చటి వాతావరణం, లొకేషన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. బాయ్ అందరికీ, తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. Subscribe.